Telangana బీజేపీలో కొత్త పంచాయతీకి తెరలేచిందా? ఎంపీలకు జిల్లా అధ్యక్షులకు అస్సలు పొసగడం లేదా? నేతల మధ్య సమన్వయ లోపమా లేక ఆధిపత్య పోరా? కొందరు నామినేషన్ వేయకుండానే అధ్యక్ష పదవికి ఎంపికయ్యారా? జిల్లా అధ్యక్షుడి రాజీనామా దేనికి సంకేతం? జిల్లా అధ్యక్షుడి రాజీనామాతో ఆమోదం సరికొత్త సంప్రదాయానికి నాంది పలికారా? ఇదే జాబితాలో మరికొందరు జిల్లా అధ్యక్షులు చేరనున్నారా? ఇప్పుడు కమల దళంలో జరుగుతున్న చర్చ ఇదేనా? ఇంతకీ సమస్య ఎక్కడుంది? అసలు విషయం విడిచిపెట్టి జిల్లా అధ్యక్షులను బలి తీసుకున్నారా? తెలంగాణలో బలోపేతం కావాలని అభిలాషిస్తున్న కాషాయ పార్టీకి ఈ తరహా ప్రాక్టీస్ కలిసి వస్తుందా? Let's watch the story.
Telangana బీజేపీలో జిల్లా అధ్యక్షులను ఎన్నిక లేకుండానే ఎంపిక చేశారా? ముఖ్యంగా సిద్దిపేట, జగిత్యాల జిల్లా అధ్యక్షుల నియామకంపై అనుమానాలు ఉన్నాయా? నామినేషన్ వేయలేదని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? ఎన్నిక లేకుండా నియామకం ఎలా చేశారు? వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు రాజీనామా వెనక రహస్యమేంటి? స్వచ్ఛందంగా రాజీనామా చేశారా లేక స్థానిక ఎంపీ ఒత్తిడే ప్రధాన కారణమా? రాజీనామా వెనుక అసలు మతలబేంటి? తెలంగాణ బీజేపీలో జిల్లా అధ్యక్షుల నియామకంపై జరుగుతున్న పంచాయతీకి ఇప్పట్లో ఎండ్ కార్డ్ పడేలా కనిపించడం లేదు. నిన్న మొన్నటి వరకు పార్టీలో ప్రజాప్రతినిధులు, జిల్లా అధ్యక్షులకు మధ్య పొసగక సమస్య వివాదాస్పదంగా మారితే నేడు జిల్లా అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియపై విమర్శలు వస్తున్నాయి. అది ఎన్నిక కాదని ఎంపిక అని పలువురు నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పలు జిల్లాలకు అధ్యక్షులుగా కొనసాగుతున్న వారిలో కొందరు అసలు ఎన్నికలకు కనీసం నామినేషన్ కూడా దాఖలు చేయలేదని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించామని చెబుతున్నా పార్టీ దీనిపై ఏం సమాధానం ఇస్తుందని ప్రశ్నిస్తున్నారు. నామినేషన్ వేయని వారిని జిల్లా అధ్యక్షులుగా ఎలా నియమించారని పార్టీ శ్రేణుల్లో వినిపిస్తున్న ప్రశ్నలు. దీంతో కమలం పార్టీలో మరో కొత్త వివాదం తెరపైకి వచ్చిందన్న చర్చ జోరందుకుంది. జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియ పలు జిల్లాల్లో వివాదాస్పదంగా మారింది. సిద్దిపేట, జగిత్యాల జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్న బైరి శంకర్ ముదిరాజ్, రాచకొండ యాదగిరి బాబు అసలు ఎన్నికకు నామినేషన్ దాఖలు చేయలేదని పార్టీలో రహస్యంగా వినిపిస్తున్న గుసగుసలు. నామినేషన్ వేయకుండా ఎంపిక జరగడం ఈ రెండు జిల్లాలేనా లేక మరిన్ని జిల్లాలు కూడా ఉన్నాయా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి.